H S B star ఇరవై నాలుగు న్యూస్ వేములవాడ వార్తలు. ఆలయ గోశాలలో పూర్తిగా రాజకీయాల నడుస్తున్నాయి అని విహెచ్పి గోరక్షక రాష్ట్ర కమిటీ సభ్యులు రాధాకృష్ణారెడ్డి అన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఆలయ గోశాలలో పూర్తిగా రాజకీయాల నడుస్తున్నాయని విహెచ్పి గోరక్షక రాష్ట్ర కమిటీ సభ్యులు రాధాకృష్ణారెడ్డి అన్నారు. ఆయన మాట్లాడుతూ, భక్తులు సమర్పించిన కోడెమొక్కుల ద్వారా కోట్లల్లో ఆదాయం వస్తున్న గోశాలలో కోడెల తినడానికి నాణ్యమైన గడ్డి లభించడం లేదు. గోశాలలో కోడెలకు సరైన వసతులు లేకపోవడంతో వర్షాల కారణంగా గోశాల పూర్తిగా బురదమయం అవ్వడం, పూర్తి స్థాయిలో సిబ్బంది పట్టించుకోకపోవడం వలన కోడెలకు వివిధ రకాల ఇన్ఫెక్షన్ సోకి వ్యాధుల బారిన పడి ప్రతిరోజు చనిపోతున్నాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే గోరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆమరణ నిరాహారదీక్ష చేపడతామన్నారు.
స్టార్ట్. జై శ్రీరామ్, జై గోమాత. రాజరాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడలో ఈరోజు గోశాలలో ఉండడం జరిగింది. ఈ దీనస్థితిని చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా బాధాకరం. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అధికార దుర్వినియోగం జరుగుతుంది. ఇక్కడ రాజకీయం చేస్తున్నారు, రాజకీయాలు వద్దు. ఇక్కడ గోశాలలో రాజకీయాలు ఉండొద్దు అనేదే మా మా వినపం. మేము ఇక్కడ జరిగేది ఏంటి, గోవులకు సరైన తిండి దొరకట్లేదు. కోట్ల కోట్ల ఆదాయం కోడె మొక్కల మీద వస్తుంది. కోడె మొక్కల మీద వచ్చే ఆదాయాన్ని అన్ని అన్య మతస్థులకు వాళ్ళకు వీళ్ళకి అందరూ పంచుకుంటున్నారు తప్ప ఇక్కడ కోడలకు తిండి పెట్టే గతి లేదు.
కింద పడతాడు.
తిండి పెట్టాల్సిన అవస్థ అవస్థలతో చనిపోతున్నాయి తిండి లేక.
ఏం కాదు అయ్యే
వాటికి తిండి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సరైన బాగోగులు లేవు.
అది ఆల్రెడీ ఊడుతుంది ఆల్రెడీ. అది మట్టి పడుతుంది.
ఇక్కడ డాక్టర్స్ అనేది చెప్పాం.
ఆపే అన్న.
ఈరోజు రాత్రి నిన్నటి నుంచి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇక్కడ కలెక్టర్ గారు డాక్టర్స్ అరేంజ్ చేయడం జరిగింది.
లాటు లావటు
దానివల్ల ఈరోజు కొన్ని అయినా కొన్ని కోడలు చనిపోతూనే ఉన్నాయి. ఇక్కడ ఏం జరిగిందంటే మూడు రోజులు వర్షం పడిన కారణంగా మొత్తం వర్షంలో నాని అవన్నీ డిస్టర్బ్ అయ్యి చనిపోయినాయి. వాటికన్నీ ఇన్ఫెక్షన్ వచ్చేసినాయి. వీటికి మెయిన్గా లోపం ఎక్కడ అంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ లోపమే జరిగింది.
ఫోటో అంటే ఒకటే అన్న, మళ్ళీ ఫోటో అంట.
స్టాఫ్ పట్టించుకోవట్లేదు, తిండి పెట్టట్లేదు. మనకి ఎందుకండి తిండి? వీటి వీటి మీద వచ్చే ఆదాయం వీటికి పెట్టడానికి ఏం కష్టమవుతుంది ఇక్కడ వీళ్ళకి? ఎండోమెంట్ వ్యవస్థ ఏం చేస్తుంది? మేము మేము డిమాండ్ చేస్తున్నాం వాటి మీద. అంతకుముందు కూడా చేసాం, గతంలో కూడా ఇక్కడ నిరాదీక్ష చేసాం, ఇప్పుడు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. గోమాతలను కాపాడాలని చెప్పేసి నేను విశ్వ హిందూ పరిషత్ పక్షాన, విశ్వ హిందూ పరిషత్ గోరక్ష ప్రాంత టోలీ మెంబర్గా నేను విజ్ఞప్తి చేస్తున్నా. విశ్వ హిందూ పరిషత్ టీం ఉంది, మేము వచ్చి రెగ్యులర్గా పోతున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పాం. దీనిలో పార్టీషన్ చేయమని చెప్పడం జరిగింది. ఇరవై రోజుల నుంచి చెప్పాం. పోయిన నెల వర్షం పడినప్పుడు చెప్పినాం, ఎండలు కొట్టేటప్పుడు చెప్పినాం, తడకలు తడకలు దగ్గరుండి తడకలు వేయించినాం మేము. మాకు అది ప్రతిదీ విషయంలో మేము ముందుంటున్నాం. ఇక్కడ జరిగే లోపాలు బాగున్నాయి, వీటి మీద రాజకీయాలు వద్దు. రాజకీయాలు లేకుండా ఓన్లీ గోశాలకు సంబంధించిన గోశాలకు సంబంధించిన ప్రాపర్టీ గోశాలకే ఉంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ గోశాలకి ప్లేస్ సరిపోవట్లేదు, మాకు ఒక యాభై ఎకరాలు గోశాల కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం విశ్వ హిందూ పరిషత్ పక్షాన.
ఫోటో అంటే ఒకటే అన్న, మళ్ళీ ఫోటో అంటాడు.
ఇవి దేవస్థానం కోడెలు చనిపోయినాయి. అధికారి చెప్పిన చనిపోయిన తీసుకొని బొంద పెట్టమని మేము తీసుకొచ్చినాం. ఊరి చివర ఇక్కడ ఎల్లమ్మ గుడి చివర్లో వాగులా జేసీబీతో పొక్క తీసి బొంద పెడతాను.
ఎన్ని?
ఎనిమిది.